ఇన్నాళ్ళు ఆసిఫాబాద్ జిల్లాను అల్లాడించిన పులి ఇప్పుడు వరంగల్ జిల్లాను వణికిస్తుంది. నల్లబెల్ల మండలం రుద్రగూడెం గ్రామంలో పెద్ద పులి అడుగులను గుర్తించారు. తన వ్యవసాయ భూమిలో మంకయ్య అనే రైతు మిర్చి సాగు చేస్తుండగా పెద్ద పులి అడుగులను గమనించారు. పురుగుల మందు, పిండి బస్తాలు పిచికారీ చేస్తుండగా పెద్ద పులి అడుగులను గుర్తించి తీవ్ర భయాందోళనకు గురయ్యారు. గ్రామంలోకి పరుగులు పెట్టిన మంకయ్య గ్రామస్తుల సహకారంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందజేశారు. పెద్ద పులి సంచార భయంతో రుద్రగూడెం ప్రజలు వణికిపోతున్నారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అటవీశాఖ అధికారులు హెచ్చరించారు. రైట్, ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సౌజన్య, వరంగల్ జిల్లా రుద్రగూడెంలో పెద్ద పులి అడుగులను గుర్తించి రైతు వెంటనే ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో ఫారెస్ట్ అధికారులు పులి అడుగులను గుర్తించి కన్ఫర్మ్ చేయడంతో అయితే గ్రామస్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురవుతున్నారు. మంకయ్య అనే రైతు తన యొక్క వ్యవసాయ పనులు నిమిత్తము వ్యవసాయ బావి వద్దకు వెళ్లిన క్రమంలో పులి అడుగులను గుర్తించి వెంటనే స్థానికుల సహాయంతో ఫారెస్ట్ అధికారులకైతే సమాచారం ఇవ్వడంతో వాళ్ళు వచ్చి ఆ పెద్ద పులి అడుగులను గుర్తించారు. అయితే పులి అడుగుల యొక్క సైజును బట్టి ఇది పెద్ద పులిగా ఫారెస్ట్ అధికారులు చెప్పడమే కాకుండా గ్రామస్తులను అప్రమత్తం చేశారు. ఎవరికైనా కనిపించినా కూడా ఆ సాయంకాల వేళనైతే ఇళ్ళకెళ్ళి బయటికి రావద్దంటూ కూడా అప్రమత్తం చేయడంతో అయితే రుద్రగూడెం గ్రామస్తులంతా కూడా భయాందోళన చెందుతున్నారు. అయితే గత వారం రోజుల క్రితము ములుగు జిల్లా ఏటూరు నాగారం అభయారణ్యము వద్ద తాడ్వాయి మరియు మంగపేట మండలాలలో అయితే పెద్ద పులి సంచారం చేసింది. అయితే ఆ తరుణంలో అక్కడ ఆ సహజమైన అడవి కాబట్టి అక్కడ పెద్ద పెద్ద స్థాయిలో ఆ ఇబ్బంది కలగకుండా ఉంటుందని ఫారెస్ట్ అధికారులు అంచనా వేయలేకపోయారు. అయితే అది నేరుగా ఇట్లా పాకాల మీదుగా దుగ్గొండి మండలంకి చేరుకున్నట్లయితే స్థానికులు అనుమానిస్తున్నారు. ఇది ములుగు జిల్లా నుంచి వచ్చిన పెద్ద పులిగానే అటు ములుగు జిల్లా ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అయితే వాళ్ళు కూడా గత వారం రోజుల క్రితం మంగపేట, తాడ్వాయి మండలాల్లో కనిపించినటువంటి ఆ పెద్ద పులి అడుగులను దీన్ని మ్యాచ్ చేసి చూస్తున్నారు. ఒకవేళ అదే గనక కన్ఫర్మ్ అయితే గనక దాన్ని పట్టుకునే విధంగా కూడా ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవడానికి అయితే ఆ దుగ్గొండి మండలాల్లో అయితే ప్రత్యేక బోన్లు ఏర్పాటు చేసేందుకైతే సంసిద్ధమవుతున్నారు. సౌజన్య.
Right, thank you Prashanth.